అందరికీ నమస్కారం. అంతేకాకుండా నేను ఎంతో కాలంగా మీ అందరికీ నేను క్షమించమని మిమ్మల్ని ప్రార్థించుకుని మేము మనిషి ఒక్కరిని పాదపద్మములు తెలియజేస్తూ, మా నాన్నగారి యొక్క అంతిమయాత్రకు వచ్చిన వాళ్ళు కానీ, దశదిన కర్మలు కానీ, సంతాప సభకు వచ్చిన వాళ్ళందరికీ నేను కృతజ్ఞతను. ఎందుకంటే దాదాపుగా విజయవంతం కావడానికి నా ప్రేక్షక దేవులు, నా రక్త సంబంధ బంధువులు, నా అక్క, నా బావలు, మా అల్లుళ్ళు, మా బిడ్డలు, మా అన్న, మా వదినలు, నా గ్రామ ప్రజలు, నా యనమాల వంశులు, కుల పెద్దలు, వంశులు, కాంపాటి నూనె వంశులు, అంతేకాకుండా నా పుట్టిన ఊరైన నా స్వగ్రామంలో ఉన్న ధర్మారపు వంశులు, చింతకుంట్ల వంశులు, ముస్లిం సోదరులైన షేక్ వంశులు, వీళ్ళందరి కారకులు. నా యొక్క వ్యూవర్స్ కానీ, నన్ను యొక్క అభిమానించే వాళ్ళు కానీ అందరూ ఏంటంటే ఒకటేనండి చెప్పబోయేది. పేరు పేరున ఎంతమంది ఈ సంతాప సభలో కానీ, మా నాన్నగారి యొక్క అంతిమయాత్రలో కానీ, అంతేకాకుండా మా యొక్క వంశులైన మా చిన్న తాత వంశులైన చిన్న కర్మ విషయంలో కానీ, మా తమ్ముళ్ళు కానీ, మా బాబాయిలు కానీ, మా చిన్నమ్మలు కానీ, అంతేకాకుండా నన్ను ఆధార అభిమానించే నా చిరంజీవినైన నా కొడుకు యనమల మనోహర్, నా కూతురైన యనమల వెన్నెల, నా భార్య అయిన రమ, మా అమ్మ అయిన సత్తమ్మ, అంతేకాకుండా మా వదినలైన కలమ్మ, చంద్రకళ, మనలైన రామూర్తి, పుల్లయ్య, కొడుకులైన మనోజ్ కుమారు, మనో, వెన్నెల, మా అక్క కొడుకైన చిన్న పుత్రుడైన పెరమల్ల పరమేష్, సావిత్ర, వీళ్ళందరి ఒక సాక్షిగా, అంతేకాకుండా మా యొక్క నాన్నగారిలో చేసిన యొక్క ప్రతి ఒక్కరు ఈ టెంట్కు సంబంధించిన వాళ్ళు, పుల్బుజ్జ మల్లయ్య కానీ, అంతేకాకుండా క్యాటరింగ్ ప్రేమ్ కుమార్ కానీ, అందరూ ఎంతమంది అయితే కష్టించారో వాళ్ళందరికీ నా యొక్క శిరస వంచి వందనములు తెలియజేస్తూ, ఒకటేనండి అభిమానులారా, మా నాన్నగారు దైవజనులు. 1931 డిసెంబర్ 17వ తారీఖున జన్మించిండు. దానికి నిరూపణే ఒకటే, ఎవరైతే జననం రోజు అదే స్థానం అదే సమయంలో మరణం జరుగుతుందో వాళ్ళు గొప్ప యోధులు. అది గౌతమ బుద్ధుడు చూపించిన యొక్క దాదాపుగా ఈయన చూపించిన మార్గంలో మనకు ఒక భాగం. ఇది 100% వాస్తవం. భారతదేశం అనేది సువిశాలమైన భారతదేశంలో ఈ ప్రపంచానికి నిఘంటుమైన భూభాగం. అందులో గొప్ప గొప్ప యోధులు, గొప్ప గొప్ప రాజులు, గొప్ప గొప్ప మహాన్ పురుషులు జనించిన గడ్డ మనది. కానీ ఆ గడ్డలో కొందరు గ్రంథాలు రచించారు, దాని ఆధిపత్యం చెలాయించుకొని రాజ్యాంగాలు అమలుపరిచి అని కొన్ని మతాలుగా సూచించుకుంటూ వచ్చారు. కానీ తన జీవిత సంగ్రామంలో ఆ జీవితంలో జనించి పుట్టి ఆయన గడిచి చూపించిన మహాగణుడు వాళ్ళంటే ఈ గౌతమ బుద్ధుడు. ఇట్లా ఈ గౌతమ బుద్ధుడు, ఈ గౌతమ బుద్ధుని భార్య అందాల రాశి, ప్రపంచ సుందర కథ.
ఆయన చూపించిన ఒక మార్గదర్శము మన భారతదేశం ఔన్నత్యాన్ని తీర్చుకొని ఈ భారత రాజ్యాంగం అనే ఒక రాజముద్రలో పెట్టాడు. ఆ రోజున ప్రాణత్యాగం చేసి సిపాయి తిరుగుబాటుని మొదలుకుంటే 1947 ఆగస్టు అర్ధరాత్రి 14వ తారీఖు వరకు ఎంతో వేల లక్షల మంది, కోట్ల మంది మన భారతదేశంలో అప్పుడున్న 20-30 కోట్ల జనాభా ఉన్నలో వేల మంది ప్రాణత్యాగం చేసి స్వతంత్రానికి మనం సంపాదించి మన భూభాగం అనేది ఈ విధంగా ఆకారముగా వచ్చిన భూభాగము ఈ మహామూర్తులైన ఈ యొక్క అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంతో అమల్లోకి వచ్చింది. కానీ ఆ రాజ్యాంగం అనేది అది అంతవరకే ఉండి మన భారతదేశంలో ఉన్న మౌలికాలు, వసతులు అన్నీ వినాశనం అయిపోయినాయండి. దానికి కేవలం ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని అందరూ ఏం చేసిర్రు, తన వైపు తిప్పుకొని తన ఎప్పుడైతే చిన్న ఉదాహరణ చెప్తా చూడండి, ఒక దాదాపుగా ఒక చిన్న ఫంక్షన్ అంటే ఒక చిన్న ప్రోగ్రామ్ కావాలంటే ఆడ మూడు ఆధిపత్యాలు ఉంటాయి. అంటే నా ఇంట్లో ఒక పుట్టినరోజు పండుగ ఉందనుకోండి, నా బిడ్డ అంటే నా వదిన బిడ్డ పుట్టినరోజు పండుగ అనుకోండి. ఈ పుట్టినరోజు పండుగకి ఏం కావాలి? కేక్ కావాలి, కొత్త బట్టలు కావాలి, ఇప్పుడు డబ్బున్న మనిషి డబ్బు లేని మనిషి బంగారం కావాలి. ఈ కేకు, బట్టలు, బంగారం ఇవి బతకడానికి అవి ఉపయోగపడుతున్నాయా? లేదు. కొన్ని ప్రకృతిలో గాలి అవసరం, ఆహారం అవసరం, నీళ్ళు అవసరం, వసతిగా ఉండే గృహం అవసరం. కానీ ఈ రాజ్యాంగంలో ఉన్న వాళ్ళు పెత్తనం చెలాయించుకొనుటకై ఈ రాజ్యాంగాన్ని పక్కదారి పట్టించి ఆ రాజ్యాంగం అనే ముసుగులో ఉంచి మత్తు పానీయాలకు ప్లాస్టిక్ను దారి తీసుకొచ్చి ఈ రోజున 1947 అంటే 80-81 సంవత్సరాలు భారత స్వతంత్రానికి వచ్చినా కానీ కూటికి కనీసం కంట్రోల్ బియ్యం నోచుకున్న వాళ్ళు, కనీసం ప్రథమ శిక్ష చేయించుకున్న వాళ్ళు కొన్ని వందల లక్షల మంది ఈ రోజున భారతదేశంలో కుంగి కృషించిపోతున్నారండి. మిమ్మల్ని కోరుకునేది, ప్రార్థించేది ఒకటే. ఆ రోజున ఏది 1831, 1850, 41లో గొప్ప మహానుభావుడు నిలిచిన గడ్డ ఈ మహాత్మారావు జ్యోతి పూలే. కేవలం 14, 13 సంవత్సరాలు, 12 సంవత్సరాల వయసు కాలంలో ఈయన ఈ అమ్మాయిని 8 సంవత్సరాలు, ఈ 9 సంవత్సరాల అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్షరం రాని చిన్న చంటి పిల్ల అక్షరము నేర్పించి భారతదేశాన్ని ఈ రోజున ప్రపంచ స్థితిగతులలో తీసుకొచ్చిన యొక్క ఈ తల్లి, ఈ యొక్క ఎవరు? సావిత్రిబాయి పూలే. నేను మీ అందరి సాక్షిగా మేము కోరుకునేది ఒకటి, చదువు లేదు, విజ్ఞానం లేదు, పట్టా లేదు, ఏమి లేదు. ఈ రోజున మూడే సమస్యలు ఉన్నాయి. ఏ సమస్యలు తెలుసా? మత్తు పానీయం సమస్య, మద్దు ఇది మత్తుతోని మందుతోని ఆ సమస్య, ప్లాస్టిక్ సమస్య, ఏది అంతేకాకుండా వ్యాధుల సమస్య.
ఆ రోజున భారతదేశంలో స్వతంత్రం సమస్య, ఆర్థిక సమానతల పేదరికం సమస్య, విద్యా సమస్య ఏ విధంగా మూడు ఉన్నాయో ఈ రోజున ఈ మూడు సమస్యలు, వ్యాధుల సమస్య, మత్తు పానీయాల సమస్య, ప్లాస్టిక్ను అనువదించడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. ఈ మూడు సమస్యలు అరికట్టినప్పుడే నా తండ్రి లాంటి వాళ్ళు, పేదవాళ్ళు ఎక్కువగా ఏది ఈ వయసులో పడి ఇలాంటి ప్లాస్టిక్ ఈ భూమి మీద పడ్డప్పుడు, ఈ చలికాలంలో పడ్డప్పుడు ఆ చలికి దాదాపుగా 14, 12, 15 గంటలు నిమగ్నమై చల్లగా అయి వచ్చి కొద్ది కాలం వేడి అయిన తర్వాత ఆ గాలి బయటికి ప్రబోధించడం వల్ల, ఆ గాలి శ్వాసించడం వల్ల కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, గుండె ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మెదడు ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ చలికాలంలో శ్వాసించడం వల్ల వాళ్ళకు మరణాలు జరుగుతున్నాయండి. ఇది 100% వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించండి ఆయుర్వేద అభిమానులారా. అదే అలాంటి వ్యాధులను తరిమి కొట్టడానికై నా భార్య అయిన రమాదేవి, అంతేకాకుండా నా కొడుకైన మనోహరు, వెన్నెల, నాది నా ట్రస్టు, అంతేకాకుండా మా అన్న, మా వదినలు, అంతేకాకుండా మా అక్క బావలు. మా అక్క మా బావ ఆ రోజున నేను మల్లూరుకు పొట్టపట్టుకొని 2 అక్షరాల డిగ్రీని చదువుకొని నేను ప్రైవేట్ స్కూల్ పెట్టిన తర్వాత అక్కడ ఒక అందమైన, ఒక అభాగ్యమైన ఒక విద్య లేని వ్యక్తి ఆ ఒక విద్యకి ఈ ప్రపంచానికి సుపరిచితుడిగా నన్ను పరిచయం చేయించిన వ్యక్తి ఎవరో తెలుసా అండి? ఇలా పెద్దనాన్నగారు బత్తుల సమ్మయ్య అండ్ బత్తుల పురుషోత్తం వీళ్ళ తండ్రి గారు. వాళ్ళు పెట్టిన భిక్షగా, మా అత్తగారు ఇచ్చిన భిక్షగా, మా అమ్మగారు ఇచ్చిన భిక్షగా, మా అక్క బావలు ఇచ్చిన భిక్షగా నేను ఈ రోజున 3050 మందితోని నేను సబ్సిడీలో ఉండి అందులో దాదాపుగా 220 మంది సబార్డినేటర్గా ఏది భారతదేశ వ్యాప్తంగా ఏది రాజ్యాంగం ఉన్న యొక్క లాయర్లతో నేను ఒక ట్రస్ట్గా మేము ముందుకు వస్తున్నా. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, అందులో ప్రకృతిని కాపాడుకుందాం, మత్తు మద్యాన్ని తరిమి కొడదాం, ప్లాస్టిక్ను తరిమి కొడితే లక్ష్య సాధనంతో మా నాన్నగారు ఏదైతే 1931 డిసెంబర్ 17వ తారీఖున జననం జరిగిందో, ఏదైతే 17వ తారీఖు డిసెంబర్ 17వ తారీఖున 2025 ఏదైతే మరణం జరిగింది, ఆ రోజు నుంచి నా ట్రస్ట్ ప్రతి సంవత్సరము ఖచ్చితంగా ఆయుర్వేద సమ్మేళనకు మా నాన్నగారి వర్ధంతి రోజు, అంతేకాకుండా మా నాన్నగారి యొక్క జయంతి రోజు జరుపుకున్నకై ఈ రోజున ఈ నా యొక్క మా వదిన బిడ్డ నా కూతురు ప్రారంభం చేసి పూలమాలు చేసి, అంతేకాకుండా నేను దాదాపుగా ఈ నాన్నగారు మీరు చేసిన ఉంటుంది కదా బాబాయ్, డిసెంబర్ ఇప్పుడు జనవరి 26 గణతంత్ర దినోత్సవం వస్తుంది కనుక నేను ఎంతో పారదోషంగా చేయగలుగుతా బాబాయ్ అని కోరింది. నేను ఒకటే కోరింది, వీళ్ళ భర్త జజ్జర్ల బాలు ఆంధ్ర, వీళ్ళిద్దరి లవ్ మ్యారేజ్. మామగారు నేను చేసేది తాపే పని అయినా నేను చిన్న బిల్డర్ను, నాకు తోచినంత పేదవాళ్లకు అనాథ ఆశ్రమం లాంటి ఏర్పడడానికి లేక వాళ్ళకి వేయడానికి ఏదన్నా చెయ్యి మామగారని ఒకసారి చెప్పిన వాళ్ళు కూడా ఆలోచన ఉన్నారు. కానీ ఒకటే, నా ఊరు సాక్షిగా, నా ప్రజల సాక్షిగా, వీళ్ళ బంధుత్వ సాక్షిగా, వీళ్ళ పుట్టిన ఊరు సాక్షిగా, వాళ్ళ అత్తగారు ఒక ఊరు సాక్షిగా, మా యొక్క అల్లుని ఒక మనసు సాక్షిగా, ఎవరైతే ప్రతి గణతంత్ర దినోత్సవం జెండా పండుగ రోజు పురస్కరించుకుంటారో, ఎవరైతే తల్లిదండ్రులకు సేవ చేస్తారో, ఎవరైతే అనాథులు ఉంటారో, ఎవరైతే అనారోగ్యానికి ఏది అన్ఎక్స్పెక్టెడ్గా ఎలాంటి స్థితిలో లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకు కనీసం నా ట్రస్ట్ తరపున అంబులెన్స్ ఖర్చు చేతి ఖర్చుల కన్నా 3000 ఇచ్చుకుంటా. ఆ రోజున సేవాభావం చేసిన వాళ్ళకు వాళ్ళని సత్కరించడం, వాళ్ళు బహుమానించడం చేసినంగా సంసిద్ధంగా నా యొక్క ట్రస్ట్ తరపున మా యొక్క కూతురైన నవ్య సంసిద్ధంగా ఉంటుంది. మా నాన్నగారికి పూలతోని ఏది పూలాభిషేకం చేసి దీన్ని ప్రారంభం చేస్తానని నేను కోరుకుంటూ మీ అవకాశం మా నవ్యకి ఇస్తానని కోరుతున్నాను. నువ్వు చెప్పు ఒక మాట,
అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పు, గట్టిగా మాట్లాడాలి, చెప్పండి కూడా.
అందరికీ నమస్కారం. తాత గురించి చెప్పాలంటే నేను ఇక్కడికి ఎప్పుడొచ్చినా వచ్చి మందలిచ్చి పిల్లల్ని మంచిగా చూసుకోవాలమ్మా అని మంచి మాటలు చెప్పి వెళ్ళేవారు. మా తాతని కోల్పోయినామన్న బాధ లేకుండా తాత ప్లేస్లో మాకు మంచి విషయాలే చెప్పిండు. I miss you తాత.
Thank you. Very good. నువ్వు చేస్తావా? ఉత్తర చేసుడు కాదు, సావిత్రిబాయి పూలాగా చేస్తావా?
ఆమంత చేయకుండా నా శాయశక్తిలో ఎంత ఉంటే అంత చేయగలుగుతా.
చేస్తాం మాట.
చేస్తా.
Very good. ఇది అండి, నేను ఒక్కటే చెప్తాను, కొత్తగా ఏర్పడ పాలక వర్గాలు కానీ ఎక్కడున్నా కానీ భారతదేశానికి ప్రపంచానికి పల్లె ప్రకృతి గొప్పది. ఎప్పుడైతే ఈ నా వ్యూవర్స్ చూసే వాళ్ళు, నా యూట్యూబర్స్, నా ఫేస్బుక్, నా గ్రామస్తులు ఎవరైనా ఒకటి చెప్తున్నాయి, ఎప్పుడైతే ఈ పాలక వర్గాల్లో ఉంటారో వాళ్ళని కోరుకునేది ఒకటే, పల్లెను శుభ్రతపరచండి, ప్లాస్టిక్ను తరిమి కొట్టండి, ఆర్థికంగా స్తోమతలను ఎప్పుడైతే మత్తు పానీయాలను దూరం కొట్టినవో మనకు ఆటోమేటిక్గా ఆరోగ్యాలు వస్తాయి, మన ఆర్థికంగా కొద్దిగా నిలదొక్కుందాం. అందుకు సావిత్రిబాయి పూలేలాగా కాకుండా మన ఇంటికి ఒక దేవతలాగా, ఒక శక్తిలాగా ఎదగడానికి మా నాన్నగారు కోరిన మాటకు సంసిద్ధంగా కట్టుబాటు ఉన్నాం. ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, నాలా కొద్దిగా వైద్యం చేయించి బతుకున్నానా అన్నాడు. కానీ అదేవిధంగా నేను కూడా రావడానికి ముందడిగేస్తున్నా. అందరూ సహకరించండి, ఈ యొక్క ట్రస్ట్ను ముందు పోవడానికి అందరి సేవలు అనుభవించుకోండి, చేస్తారని ఆశించుకుంటూ, అంతేకాకుండా మీ సెలవు తీసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్. గట్టిగా జై హింద్ అను.
జై హింద్.
జై హింద్.
జై హింద్.
జోహార్ జోహార్
జోహార్ జోహార్
బాబు
మావా.
జోహార్ జోహార్ బాబు జోహార్ జోహార్ బాబు.
జోహార్ జోహార్ మోయా. జోహార్ జోహార్ మోయా.
Very good.